డయాబెటీస్తో బాధపడుతున్నారా? అయితే బీ బెటర్ వారి డయాబెటిక్ కేర్ని వాడండి. మీ డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుకోండి.
అందరికీ నమస్కారం అండి. ఈనాటి నా ఈ స్పెషల్ ప్రోగ్రాంలో భారతీయం సత్యవాణి గారు ఇవాళ iDream స్టూడియోకి వచ్చారు. ముందైతే వారికి welcome చెప్పేద్దాం. అమ్మ నమస్కారం అండి.
నమస్కారం అమ్మా అంజలి.
చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ మనం ఒక మంచి డిస్కషన్తో వచ్చేసాం.
అవును కదా.
Thank you so much ma'am, really. మా బామ్మగారు మాట అన్నారండి, మేము చాలా compromise అయ్యి ఉన్నాం, చాలా compromise అయ్యాం. అంటే జాయింట్ ఫ్యామిలీస్లో ఉన్నాం, మా అత్తగారు ఎన్ని అరలు పెట్టినా ఉన్నాం, ఎన్నో బాధ్యతలు నెత్తి మీద వేసి అసలు నాకు మీ తాతగారికి కూర్చుని కబుర్లు చెప్పడానికి కూడా లేనంత బాధ్యతలో మునిగిపోయి ఉన్నాం. ఇప్పటి పిల్లలు అంత compromise అవ్వట్లేదు. నాకు ఇది కావాలి, నేను ఇలా ఉంటేనే నాకు కుదురుతుంది, లేకపోతే కుదరదు అన్నట్టుగా ఉండడం వల్లే సమస్యలు వస్తున్నాయేమో. కొంత స్వార్థం వదులుకోవాల్సి ఉంటుంది ఫ్యామిలీ అని అనేటప్పటికీ అని అంటున్నారు. నిజంగానా? అంటే ప్రతి మ్యారేజ్లో కూడా compromise అనేది ఎంత స్థాయి వరకు మనం compromise అవ్వచ్చు అంటారు?
మనకి శాస్త్రం కూడా compromise అయిపోమని చెప్పలా, రెగ్యులరైజ్ చేశారు దాన్ని. ఏమైంది, సర్దుకుపోమని చెప్పడం కాకుండా సరిదిద్దుకోమని చెప్పింది.
రైట్
భర్త ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా, అత్తగారు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా, బంధువులు కానీ ఆడపడుచు కానీ ఎవరు ఏమన్నా కూడా నిన్ను సర్దుకుపోమ్మని చెప్పి దాంట్లో నేను అణిగిపోమ్మని ఇప్పుడు మనకు శాస్త్రము చెప్పలేదు, మన పూర్వజులు కూడా అలా బ్రతకలేదు కూడా. ఎక్కడికక్కడ దాన్ని సరిదిద్దు, దేనివల్ల దేనితో సరిదిద్దారు? వాళ్ళ ప్రవర్తన చేత.
రైట్.
వాళ్ళలో ఒక పరివర్తన తీసుకుని వచ్చారు. ఆ పరివర్తన తీసుకురాగలిగినటువంటి శక్తి కేవలం స్త్రీకి మాత్రమే భగవంతుడు ఏర్పాటు చేశాడు. ఇది మాత్రం అందరూ తెలుసుకోవాల్సిన విషయం.
యాక్టివిస్టులు ఏమంటున్నారంటే ఇలానే స్త్రీ మీద ఇంకా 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 భారం వేసేస్తున్నారు, ఈ పురుషుణ్ణి మాత్రం ఫ్రీ చేసేస్తున్నారు, ఇక వాళ్ళకేం బాధ్యతలు లేవా అంటున్నారు.
కాదమ్మా, పురుషుడికి కూడా బాధ్యత ఎవరు నేర్పిస్తున్నారు? మళ్ళీ అక్కడ కూడా స్త్రీయేగా తప్పు చేస్తోంది అంజలి.
<laughs>
ఆ పురుషుడిని కంటున్నది ఎవరు?
అవును.
ఆ కంటున్నప్పుడు ఆ తల్లి పురుషుడికి చెప్పాలి కదా, నీ నీకు భర్తగా వచ్చినా, లేకపోతే నీ మీ నీకు కుమార్తెకు ఒకడు భర్తగా వచ్చినా, నీ కొడుకు ఇంకొకడికి భర్తగా వెళ్ళినా, ఎవరు ఎవరి దగ్గర తయారయ్యాడు ఇతను?
అవును అవును. అల్టిమేట్లీ మళ్ళీ అమ్మ దగ్గర తయారవుతున్నాడు.
అమ్మ దగ్గరే కదా, అమ్మే కదా మొత్తం. పురుషుడిది కేవలం బీజప్రాయమే కదమ్మా. ఆ విత్తనం వేస్తాడు, వెళ్ళిపోతాడంతే.
అవునండి
ఇక తర్వాత అంతా రక్తమాంసాలతో పాలిచ్చి పెంచి పోషించి అంతా చేసేది స్త్రీయే కదా.
అవునండి అవును
కాబట్టి కర్తవ్యం ఎక్కడున్నది? మళ్ళీ స్త్రీకే ఇచ్చాడు కదా ఈ కర్తవ్యం.
అవును.
కాబట్టి అక్కడ మళ్ళీ తప్పెవరిదవుతోంది?
అంత మాత్రం చేత నాకేనా అనేటటువంటి లేకోకుండా దాన్ని ఒక తపస్సుగా తాను తీసుకుని ప్రతి పురుషుడిని తయారు చేయవలసిన స్థితిలో తాను ఉన్నది కాబట్టి ఆ తయారు చేసేటటువంటి విధానంలోనే స్త్రీ అక్కడ తప్పటడుగు వేస్తే సమాజంలో అటువంటి వాళ్ళే తయారవుతారుగా.
హ్మ్. అవును.
ఎంతమంది స్త్రీలు కొడుకులు తప్పు చేస్తున్నా కూడా వెనకేసుకొచ్చే వాళ్ళని మనం చూస్తున్నాంగా.
అవును.
మళ్ళీ అక్కడ కూడా తప్పు తన మీద మనం వేయడం కాదు, ఆ బాధ్యత ఆవిడిదే.
అవును.
ఆ చేయగలిగిన ఓర్పు నేర్పు ఆవిడకే ఉన్నది.
అవును.
అది మనం తెలుసుకోలేకపోతే. కాబట్టి నేను వాడు ఎందుకలా ఉండాలి, నేను ఎలా ఎందుకు ఉండకూడదు అనే దగ్గరికి వస్తే ఎవరు నాశనం అయిపోతారు? పురుషుడి కంటే కూడా నువ్వు అధిక స్థానంలో ఉన్నావమ్మా,
కరెక్ట్ అండి. అది ఆ మాట వాస్తవం.
ఆ స్థాయి నీకు ఇచ్చారు.
ఆ మాట వాస్తవం.
నువ్వు అనవసరంగా సమాన హక్కులతో వచ్చి నువ్వు ఒక స్టెప్ దిగజారుతున్నావు. నువ్వు అసలు దిగజారొద్దు, నీ చెయ్యి పైనే ఉంది, వడ్డించే చెయ్యి ఎప్పుడు పైనే ఉంటుంది, ప్రతి స్త్రీ చెయ్యి పైనే ఉంది.
అవును.
అది మనం తెలుసుకోవాలి. మనమెవరు మననెవరన్నా అణగగొట్టేది? అణగగొట్టే స్థితిలో నువ్వు అసలు ఎందుకు ఉండాలి?
నిజం.
అర్థం. అలాగే ఇప్పుడు నేను నా జీవితంలో నేను నాకు నేనుగానే ఏ మనిషిని చెప్పాను గతంలో కూడా నీకు ఒకసారి చెప్పినట్టు గుర్తు నాకు గుర్తు.
అమ్మా!
మా నాన్నగారు నాకు వెళ్ళేటప్పుడు అత్తగారింటికి వెళ్ళేటప్పుడు రామాయణం ఇచ్చి పంపించారు.
హ్మ్.
నీకు సుఖంగా ఉన్నప్పుడే నాకు లెటర్ రాయమ్మా, నీకేదైనా బాధ కలిగితే నీకు సొల్యూషన్ ఇందులో దొరుకుతుందని చెప్పారు.
హ్మ్. ఓకే.
నాకు దొరికింది సొల్యూషన్. ఎదుట వ్యక్తి వ్యక్తిత్వాన్ని కొంచెం మనం అర్థం, సైకాలజీని మనం అర్థం చేసుకుని ఆ ఎదుటి వ్యక్తి యొక్క అభిరుచులకు తగినట్టుగా మనం వాళ్ళని ప్రశ వాళ్ళ యొక్క ప్రశంసలు మనం అందుకోవాలి అంటే వాళ్ళ అభిరుచులు ఏమిటో తెలుసుకుని ఆ అభిరుచులకు తగినట్టుగా కనుక మనం ఉంటే వాళ్ళు మన వాళ్ళు అయిపోతారు.
అవును.
ఈ టెక్నిక్ ఇప్పుడు ఆధునిక యుగంలో పిల్లలకు తెలియడం లేదు. ఇది మనం ఒప్పుకుని తీరాలి.
అవును.
ఎందుకని ఇప్పుడున్నటువంటి పిల్లలందరికీ కూడా తల్లిదండ్రులు ఇన్స్టెంట్గా కోరినవన్నీ ఇచ్చేస్తున్నారమ్మా. వాళ్ళకేం కావాలో కూడా వాళ్ళకు తెలియని స్థితిలో పెరుగుతున్నారు. అన్నీ అందుబాటులోనే ఉంటున్నాయి, చక్కగా ఆన్లైన్లో బుక్ చేసేసుకుంటున్నారు, అడిగినవన్నీ వచ్చేస్తున్నాయి. కొండ మీద కోతినైనా తెచ్చి పెడతానంటే, ఎందుకంటే ఒకళ్ళిద్దరే పిల్లలు, అందుకని వాళ్ళకి ఏం కావాలో తెలియదు, జీవితపు విలువలు తెలియదు, కష్టం అంటే ఏమిటో తెలియదు, దుఃఖం అంటే ఏమిటో తెలియదు, కష్టపడడంలో ఆనందం అంటే ఏంటో తెలియదు. సొంతగా సంపాదించుకుంటూ ఉన్నప్పుడు వచ్చేటటువంటి ఆనందం ఎవరో సంపాదించి పెట్టిన డబ్బులతో మనం ఎంజాయ్ చేయడంలో మనకు థ్రిల్ ఉంటుందా?
అవునండి. కరెక్ట్.
ఉండదు కదా.
కరెక్ట్.
అందుకని ఆ కష్ట సుఖాల యొక్క ఆనందం ఏమిటో తెలియకపోవడం వల్ల ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగినా వెంటనే విడాకులకు వెళ్ళిపోతున్నారు. ఇది నేను బాగా గమనిస్తున్నటువంటి విషయం.